హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు మార్గశిర గురువారం అని చెప్పి రెండో గురువారం మా ఇంట్లో మా ఆవిడ చేస్తుంది. ఇదిగోండి ఈ యొక్క విధానం పూజ ఇలాగ చేశారు. మా యొక్క పూజ గది చిన్నదే. ఇదిగోండి ఇలాగ ఈ మన దగ్గర ఉన్నాయి కదా, మా పెరటి పంటలు మిద్ది మీద దాంట్లో మీకు కనపడుతూ ఉంటాయి కదా శంఖం పూలు, అవి కూడా ఇలా డెకరేషన్ చేశారు. తర్వాత ఇదిగోండి అవి వాటిని ఏంటమ్మాయి అంటారు పువ్వులు, అవి తామర పువ్వులు ఏంటవి మనం చేయించాం కదా వెండి మీద కోటింగ్, గోల్డ్ కోటింగ్, తామర పువ్వు వెండి మీద గోల్డ్ కోటింగ్ అండి అది. ఇదంతా డెకరేషన్ చేసింది ఆవిడ. మార్గశిర లక్ష్మీవారం రెండో వారం ఇది.
చిట్టి చిట్టి గాజులు, చిట్టి చిట్టి గాజులు
ఈ చిన్న చిన్న గాజులు కూడా ఇక్కడ పెట్టారు. ఇది దూపాల కొండ ఎక్కినట్టుంది.
అయ్యో ఊరికే వెలిగించా.
హాయ్ అండి, అందరూ చూస్తున్నారు కదా ఈ నా యొక్క ఛానల్స్, నా యొక్క వీడియోలు అందరూ చూస్తున్నారు. చూసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. చాలామంది కూడా నన్ను సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. వాళ్ళందరికీ కూడా చాలా thank you, thank you అండి. నమస్తే అండి, ఉంటా అండి.